హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతుల కోసం ఒక సూపర్ అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. అందరూ వీడియోని చివరకు చూడండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల కోసం ఒక సూపర్ గుడ్ న్యూస్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అదే Rythu Bharosa. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో నడిచేది Rythu Bandhu. ఇది సీఎం కేసీఆర్ గారు శ్రీకారం చుట్టిన పథకం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమమే Rythu Bharosa. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక పర్టికులర్గా ఒక ఫామ్ను తీసుకొచ్చింది. ఈ ఫామ్ గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Rythu Bharosa, కౌలు రైతులకు సంబంధించిన అంశాల గురించి కూడా తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే ఇప్పుడు ఏవైతే ఆరు గ్యారంటీలు జరుగుతున్నాయో ఈ ఆరు గ్యారంటీలలో Rythu Bharosa కింద ఒక కాలంను అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇందులో ఒక సీజన్కి వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుకైతే ప్రభుత్వం చెల్లించనుంది. రెండు సీజన్లకు కలిపి దాదాపుగా పదిహేను వేల రూపాయలను రైతు ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం వేయనుంది. అయితే ఇక్కడ ఒక ఇంకొక అంశం ఏంటి అంటే Rythu Bandhu వస్తుందని చెప్పేసి చాలామంది రైతులు రైతు భరోసాని అప్లై చేసుకోవట్లేదు అనేది అధికారుల దృష్టికి వచ్చినట్లుగా తెలుస్తుంది అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, Rythu Bandhu అందుకుంటున్నా కూడా రైతు భరోసాకి అప్లై చేసుకోండి అని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు చెప్తున్నారు. రైతులైనా సరే కౌలు రైతులైనా సరే వివరాలను ఖచ్చితంగా మెన్షన్ చేయండి అని చెప్పేసి ఇక్కడ రైతులకి సలహాలు ఇస్తున్నారనమాట కొందరు వ్యవసాయ అధికారులు. అయితే ఇక్కడ ఈ ఫామ్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఒకవేళ మీరు రైతుకి సంబంధించిన వారైతే రైతుపై టిక్ చేసి దానికి సంబంధించిన పాస్ పుస్తకం నెంబర్, అలాగే సాగు విస్తరణకు సంబంధించిన సర్వే నెంబర్లను ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు కౌలు రైతు అయి ఉంటే మాత్రం కౌలు రైతుపై క్లిక్ చేసి దానికి సంబంధించిన పట్టా నెంబర్ ఉంటుంది కదా అది, అలాగే సర్వే నెంబర్ని కూడా ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా రైతు భరోసాకి Rythu Bandhu వచ్చినా సరే ఖచ్చితంగా Rythu Bharosa పథకానికి సంబంధించిన కాలంను కూడా అప్లై చేసుకోమని చెప్పేసి వ్యవసాయ అధికారులు అయితే రైతుల్ని కోరుతున్నారు. ఇచ్చిన అప్లికేషన్ ఆధారంగానే డిసిజన్ తీసుకుంటామని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారనమాట. అలాగే కౌలు రైతుల గుర్తింపుకి సంబంధించి కూడా అధికారులు ఏం చెప్తున్నారంటే స్వయంగా ప్రజాపాలనలో ప్రత్యేకమైన కాలంని ప్రొవైడ్ చేశాం, ఇక్కడ చూసుకోవచ్చు. దాని దరఖాస్తు ఆధారంగానే రైతులని గ్రామ సభలలో, కౌలు రైతులని గ్రామ సభలలో గుర్తిస్తామని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ అంశాలను మీరు దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఈ ఫామ్లో Rythu Bharosa పథకాన్ని అప్లై చేసుకోండి. మీకు ఒక్క సీజన్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు రానున్నాయి. అలాగే కూలీలకు సంబంధించి పన్నెండు వేల రూపాయలని ప్రభుత్వం Rythu Bharosa కిందనే ఇవ్వనుంది అనేది కూడా ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. Rythu Bandhu ఈ రోజుకి ఎకరం భూమి కలిగిన పట్టా కలిగిన రైతులందరి అకౌంట్లలో డబ్బులు జమ అయ్యాయి. ఎవరికైనా రాకుంటే ఒకసారి బ్యాలెన్స్ చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.